Kakinada జిల్లా PEDDAPURAM RVBS మహారాణి సత్రం నందు మహారాణి 190వ వర్ధంతిని సత్ర కార్యనిర్వహణాధికారి కాట్నం జగన్మోహన్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 1828వ సంవత్సరంలో ఆమె ప్రారంభించినప్పటి నుండి ఇప్పటి వరకు ఆమె సేవలు కొనసాగడం విశేషమన్నారు. ఆమె సేవలు యావత్ భారతదేశానికి ఆదర్శమని చినరాజప్ప కొనియాడారు. అనంతరం నిరుపేదలకు వస్త్రదానం, అన్నదానం నిర్వహించారు.
అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఆ రోజు చేసి ముందు ఆలోచనతో మనకి సత్రం ఏర్పాటు చేసి బాటసారులందరూ కూడా ఇబ్బంది పడకూడదని చెప్పి ఆ రోజు 550 ఎకరాలు ఇచ్చి అన్నదానం చేయండి ఇచ్చి మనకి ఇక్కడ భోజనం పెట్టండి అని చెప్పి ఆవిడ మనకి రాసి ఇచ్చింది. నేను అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నిరాడంగా మరి ఎలా జరుగుతున్నాయి అన్నీ కూడా ఈ 200 సంవత్సరాలుగా మనకి ఇక్కడ భోజనం పెట్టి ఇక్కడ పేదవాళ్ళు అందరూ అనుకుంటే ఇక్కడ చదువుకునే పిల్లలు కూడా ఎంతోమంది పిల్లలు వచ్చి ఇక్కడ భోజనం చేసి.